నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ ఎస్.కె ప్రజురుల్లా నాయుడుపేట ప్రజలకు ప్లాస్టిక్ వాడకంతో దుష్ప్రభావాలపై అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ కారణంగా క్యాన్సర్ వంటి తీవ్రమైన అనారోగ్యాలు బారిన పడుతారని కమిషనర్ వివరించారు. ప్రతి మూడవ శనివారం పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. తద్వారా రోగాల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు అని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొని గాంధీ పార్క్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ప్లాస్టిక్ నివారణకు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అమలుపరచడమైనది. ప్లాస్టిక్ వినియోగం తగ్గిద్దాం, క్యాన్సర్ రాకుండా కాపాడుకుందాం. ప్లాస్టిక్ నివారించండి, పర్యావరణ స్వచ్ఛమైన భవిష్యత్తును నిర్మిద్దాం. ఇట్లు కమిషనర్, నాయుడుపేట పురపాలక సంఘం. నాయుడుపేట పట్టణ నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా పట్టణం నందు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించడమైనది. అవసరాల కన్నా తక్కువ మాత్రమే ఉపయోగించాలని మరియు చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చే ప్రజలు గమనించుకుని మార్కెట్కు మరియు బజారుకు వచ్చే సమయంలో ఇంటి వద్ద నుండి గుడ్డ సంచులు, బుట్టలు ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమము ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించబడుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం రోజు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారము జనవరి నెలలో ప్రతి ఒక్క ప్రభుత్వం మరి ప్రైవేటు ఆఫీసర్స్ కానీ విద్యా సంస్థలు కానీ అక్కడ శుభ్రపరచుకునేటట్టు ఆ విధమైనటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో మరి ప్రతి ఇంటి నుండి వచ్చే చెత్తని సెగ్రిగేషన్ చేసి, అంటే రెండు బుట్టల ద్వారా తడి చెత్త, పొడి చెత్త కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటి వద్దనే మనం చెత్తని రెండు బుట్టల్లో ఇచ్చి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మన మెప్మా సిబ్బంది ద్వారా మరి అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మన ఇంట్లోనే హోమ్ కంపోస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ నెలలో సింగిల్ ప్లాస్టిక్ యూజ్ ని పూర్తిగా నిషేధించడం జరిగింది. అందుకు భాగంగా మన నాయుడుపేట పట్టణ ప్రజలకు తెలియపరచడము ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి ఎవరైనా సింగిల్ యూజ్ కనుక ఆ, పూర్తిగా నిర్మూ వాటిని నిర్మూలించడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వ ఉత్తర్వులని ఖాతరు చేయకుండా ప్లాస్టిక్ కనుక సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేస్తే వాళ్ళ మీద ఫైన్ విధించడం జరుగుతుంది. మరి రూల్స్ మేరకు ఏదైతే ఉన్నాయో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మన పట్టణాన్ని ఈ ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దుదాం. మీ అందరికీ తెలుసు ప్లాస్టిక్ వల్ల జరిగే నష్టం ఏంటో అవగాహన పరిచి వీటి మీద పూర్తిగా నిషేధించడం జరుగుతుంది. Thank you sir.